సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల అనుచరుల మధ్య గత కొద్ది రోజులుగా మాటల తూటాలు పేలుతూ రాజకీయాలను రాజేస్తున్నాయి. తాజాగా మాజీ ఎమ్మెల్యే రసమయిపై కాంగ్రెస్ నేతలు విమర్శలు చేయడాన్ని ఖండిస్తూ బెజ్జంకి బీఆర్ఎస్ శ్రేణులు మీడియా ముందుకు వచ్చాయి. బీఆర్ఎస్ నేతలపై ఎమ్మెల్యే కవ్వంపల్లి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇప్పుడు ఎమ్మెల్యేగా కవ్వంపల్లి ప్రారంభించే అభివృద్ధి పనులన్నీ బీఆర్ఎస్ పాలనలో చేపట్టినవే అన్న విషయాన్ని మరిచారా అంటూ నిలదీశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు తమ నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడాలంటూ సూచించారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, రాష్ట్ర నాయకులు లింగాల లక్ష్మణ్, మాజీ ఏఎంసీ చైర్మన్ కచ్చు రాజయ్య, దేవస్థాన committee chairman Bandari Ramulu, AMC vice chairman Hanmandla Lakshma Reddy, మండల అధికార ప్రతినిధి Bhuvanagiri Srinivas, PACS director DT Balanarsu, పట్టణ అధ్యక్షులు వంగల నరేష్, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు కల్లూరి రమేష్, వడ్లూరి పరశురాములు, బామండ్ల లక్ష్మణ్, మాజీ గ్రామశాఖ అధ్యక్షులు మాతంగి కిరణ్, భువనగిరి నవీన్, లింగాల శ్రీనివాస్, మాతంగి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మాటలు కూడా అనలేదు. మీరన్న మాటల్నే మళ్ళీ అంటే అదే విధంగా మాట్లాడవలసి వస్తుంది, మార్చుకోండి అని చెప్పిండే తప్ప ఎక్కడ అసభ్యంగా మాట్లాడలేదు. ఇంకా మండలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. మీరు వచ్చిర్రు, ప్రారంభోత్సవాలు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ అభివృద్ధి చేయలేదన్నారు, అదే అభివృద్ధి చేసిర్రు అనే ముచ్చటనే మాట్లాడిండు తప్ప వేరే విషయం మాట్లాడలేదు. ఇంకా.